పెద్దారెడ్డి నమస్కారం ఏమంటున్నావు నేను మొదటి మారుణి నింటే నాకు ఈ గతి పట్టేది కాదంటాను నువ్వు ఫ్రాక్షనిస్ట్వే సారాయముతావు కేసు ఉంది నేనేం మాట్లాడినా విత్ ద ప్రూఫ్ ఇసుక మినావు ప్రూఫ్లు ఉన్నాయి ప్రతి లేఅవుట్లో డబ్బులు తీసుకున్నావు ప్రూఫ్లు ఉన్నాయి ప్రూఫ్తోనే మాట్లాడతా లాస్ట్కు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టినావు ప్రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు చేసుకున్నావు నూరు రేపు అడుగు ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు నేను ప్రూఫ్తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్టే పట్టేది కాదా రే అప్పుడు నువ్వు చేసుకున్న చేసలుగా ఇవ్వద్దు నీకు ఈ గతి పట్టింది ఊర్లో అసహించుకుంటాన్నారు ఏమనంటే కోర్ట్ అంటావు కోర్ట్ ఆర్డర్ దో ఇవన్నీ కోర్ట్ ఆర్డర్లు ఇవన్నీ కోర్ట్ ఆర్డర్లు చూసుకోండి ప్రెస్ పొంద కోర్ట్ ఆర్డర్ ఏముంది ఇక్కడ చదువు ఏ రోజురా ప్రెస్ చదువు ఒక్కసారి దయచేసి ఇడా పై చదువురా చదువు పైన ఏముంది ఇస్టిస్ హైకోర్టు జస్టిస్ ఒకటి కాదు అయ్యా ఒకటి కాదు ఈ బుద్ధు ఏదో అంటానావే ఇవన్నీ బెంచ్లో చినేటివి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటే బహిష్కన ఐదేళ్ళు ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వు ఏందో మాట్లాడతావు పొద్దునోకులు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఊరి పిలుచుకురాండి అని వచ్చింది చూస్తారా అమరావతిది హైకోర్టు ఏమి ఆర్డర్ వస్తే ఎస్పి ఎస్పీ గారికి ఇచ్చినాం ఎల్లో లైన్లో మేసినాం చూడ ఏమొచ్చింది ఆబొద్దు మరి ఆబొద్దు పంపిలేదే పోలీసు వాళ్ళు అంటే మీ కనసందుల్లో మెలిగినారా పోలీసు వాళ్ళ ఇవన్నీ ఆర్డర్లే లాస్ట్గా ఆడికి పోయినాము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినాము సుప్రీంకోర్టుకి పోతే ఏమనింది గో బ్యాక్ టు హైకోర్టు గో బ్యాక్ టు హైకోర్ట్ ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు మరి ఆబోద పోలీసు వాళ్ళు నీ చెప్పు చేతుల్లో నేర పోలీసు వాళ్ళు ఏమే ఎక్కడికి పోయినాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతే ఆ ఎస్పీకి రాస్తుంది నాయనా ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపిండని నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు పోయినావు కోర్టుకి కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చినా కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడి పత్రి ప్రజలకి లాంటి ఆర్డర్లు కూడా నేను వదిలిపెట్టలే ఎనిమిది బి వంట ఆర్డర్లు కోర్టు ఆర్డర్లు అన్ని కోర్ట్ ఆర్డర్లే తప్పేం చెప్పడం ఇవన్నీ కోట్ ఆర్డర్లు ఇవన్నీ ముప్పై ఆరు కోట ఆర్డర్లు ఇంకా నీకుండేది మూడే ముప్పై ఆరు కోట ఆర్డర్లు బేఖాద్ర ఏంపా ఇద్దో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమీ ఆడగడ పోతే ఆడ కూడా ఇచ్చింది నాయనా పోలీసులు ఎడుగురికి పంపిణండి మరి ఆబుద్దు లేదే ఈ పొద్దు వచ్చేదా నీకు కోర్టుకు పో లేదు లా అండ్ ఆర్డర్ లా అండ్ ఆర్డరు నీకు ఒకరు కాదు శత్రువు తాడిపత్రలోనే కాదు మొత్తం కాన్సెస్లో నీకు శత్రువులు ఏం చేసినావని అసలు ఈరోజు నీకు నీ మనుషులు ఉన్నారా పోని వైఎస్ఆర్లో రానిడకుండా ఏమైనా పోయినారా లేదే ఇవన్నీ అవే గవర్నమెంట్ ఇవన్నీ హైకోర్టు ఆర్డర్లే ఏది కూడా దాస పెట్టుకోవాలి నీకు పంపిస్తా ఆల్రెడీ ఇచ్చినా మీ మీ శైల్ మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చినా పొద్దు ఎందుకు ఏం చేస్తారు పోలీసు వాళ్ళని నువ్వు చేసినా దీనికి ఊరు ప్రజలు ఐదేళ్ళు పీడి యాక్ట్ ఏం చేసేవి అది ఎట్లా నీ నీకు వర్తించదా నా తండ్రి ఆ బుద్ధు నువ్వు పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ అనే రాని ఈ బుద్ధుడ లా అండ్ ఆర్డర్ అనే రా మరి పొద్దున్న ఎందుకు నువ్వు పొద్దున్న పోలీసు వాళ్ళు ఎమ్మెడో పెట్టుకుని వస్తున్నాదా ఆ రోజు మేము వచ్చినాం వీడు వచ్చిన ఇప్పుడు కూడా సిఐ ఉన్నారు ఈడ తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్లో వదిలిపెట్టొచ్చినారు ఆ ముందు మేము పోలీసు తో రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసులు నీకు ఇచ్చారు కదా హైకోర్టు రా ఎవరొద్దానం నిన్న పొద్దున ఎందుకు పోలీసులను బ్లేమ్ చేస్తాను మేమంతా ఉండలే మేమంతా ఉండలేదా రా నువ్వే చెప్తాం మేము నలుగురు మా ఇది అని నువ్వే చెప్తావు ఇది ఇంకా ఏం కాదు చెప్పు నీకు ఇవన్నీ ఎవరివి ఒక హరిజన మహిళ ఏం చేస్తుంది ఒక హరిజన మహిళ ఏం చేస్తే జైలుకి పోయి చూసి పెడుతు అంత కష్ట నీకు అంటే వీళ్ళందరూ మీద కక్ష కట్టినారు ఏదో అనుకోవద్దు నువ్వు ఆ ఇదే పోలీస్ నాకు ఎన్నున్నా చూడు అయితే ఇది మా కార్యకర్తల మీద ఒక్క కేసు పెట్టినామే మీ కార్యకర్తల కింద ఎందుకు మాట్లాడతాను ఊరికే లా అండ్ ఆర్డర్ యు నో ద మీనింగ్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ చదువుకే ఉంటాయి కదా ఎంత కోర్టు ఉన్నా ఎంత ఏమున్నా ఇస్ పోలీస్ మరి ఎట్లా పంపిస్తావు ఐదేళ్ళు ఇసుకే బ్రహ్మాండంగా పంపుకుంటువే ఎవరైనా వద్దండ్రు నీకు పవర్ ఉండింది అబ్బా ఈ బుద్ధి అంతగా బాధపడతాను ఉండు ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు ఒకటినాడు సంవత్సరం పోయింది కళ్ళు మోసుకుంటూ మూడేళ్ళు అయిపోతుంది అంటారండి అసలు జగన్కి జరగాల్సిన పని అని నిన్న ఎలక్షన్లో ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎట్ట జరిగింది నాయనా అప్పుడే అన్నాడు ఈ చేతో చేస్తే ఈ చేత్తో అనుభవించాలి లేదు స్వామి ఈ చేతో చేస్తే ఈ చేత్తో అనుభవించాల నిన్ను తాడిపత్రి నేనైతే లేదులే నేను అంత ఇది కాదు డెబ్భై మూడేళ్ళు నాకు ఇంకా ఏంది చెప్పు కష అవసరం లేదు నాకే నువ్వు జవాబు చెప్పాలా తాడిపతి జనానికి ఏం చేస్తారు వద్దడా నిన్నేమన్నా నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోట్ ఆర్డరు మాకు లేవా కోట్ ఆర్డరు వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వాళ్ళతో నువ్వు నేను పెద్ద అది అప్పుడు మాది ఉంటే రా నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు అన్నద్దు నీకేమిచ్చింది ఇవ్వద్దు ఏమో చెంది నీకు ఇవ్వద్దా తొమ్మిది గంటలకు వచ్చి రా పోలీసు వాళ్ళు ఎందుకంటే పోదు రానీలే రానిలే రానిలే అని మేము మేము వచ్చినాము ఇన్నళ్ళు ఉంటే కూడా పట్టకపోయారు మళ్ళీ పోతే మళ్ళీ వస్తువు మేము ఎప్పుడు ఈ నీ మాదిరి నాకు గొప్పలు చెప్తావునండి నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారా వేసి తీసుకొని రా రోంత రోంత ఇది వచ్చింది నీ గురించి పిజోరో జీపు ఇపోతే మర్సిడీస్ ఉంది ఆడి ఉంది బీఎండబ్ల్యూ ఉంది అనే కూర్చుండేది కూడా రాదులే అవునా మొదట ఉండాలా అంత ఊరే పోలీసు వాళ్ళ మీద అన్న ఏమి అవును ఇక్కడ గుంపు చేరుతారు కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు అంటారు దానికి కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు ఆ ఈ బొద్దు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసు మీద పెట్టు మన బోధేవి కదా నిన్నోదంతారు నన్ను ఎట్లా ఊరుకుంటారు తాడిపోతుంది జనము నాకంటే ఆ సతవ కూడా లేదు వేసే సతవా అంత పిల్లోలు బాగున్నారు తెలిసి బెటర్ ముందు మీ ఇండ్లకంత చూసుకో మున్సిపాలిటీల్లో గట్టినా ఎందుకు ఊరికే నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటాడు ఇప్పుడు డ్రాయ్ వేసుకుంటాను అప్పుడు డ్రై వేసుకోవాలి అంతే కొందరు నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఫ్రాక్షన్ అందరు చేసినారు కొందరు బసలుగా నలభై వేలు యాభై వేలు గుద్దుకునే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకోరున్నాయినా మానుకో హాయిగా ఉండు ఏ ఉండు నిన్ను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్లుంది పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలా నిన్న నని నీ కొడుకు అయితే ఆడపిలను ఎస్టీపీ కొడతాడా నమస్కారం ఒప్పుకోరు నాన్న నువ్వు ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఒప్పుకోరు చూడు చూడు ఇదే పెడతారు రేపు ముందుకు ఇవే పెడతారు రేపు సుప్రీంకోర్టు కూడా పోయి వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయి వచ్చినారు హ్యూమన్ రైట్స్కి పోయి వచ్చినారు బెంచ్కి పోయి వచ్చినారు నువ్వు పోతా ఉండు అంతేగాని పొద్దునోళ్ళతో హాయిగా ఉండు ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు ఆ కోమిటి కుంటలు దూసుకుని అది కూడా ఎప్పుడో దాన్ని పీక్తారు మీ ఇంట్లో పీక్తారు కోమిటి కుంట ఉండే భూమి పీక్తారు ఊరు పోలీసుల మంది ఏడుసద్దు రా పొద్దున్నే ఎక్కి వచ్చిండు సరిపోయిండు ఎందుకు మళ్ళీ నీకు ఎస్కార్ట్ మాకు ఇచ్చిన అవాబుద్ధి ఎసుకట్టా ఆ రోజు లేరు గన్మెన్లు ఈ రోజులు లేరు గన్మెన్లు మళ్ళీ స్టెన్ గన్లు నీకు ఏకే ఫార్టీ సెవెన్లు వేటికే రా ఇప్పుడు రా ఏదైతే అవుతుంది రా పోలీసులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త